రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా గుర్రపుతండా గ్రామంలో ఉన్నాము. ఇక్కడ బాణావత్తు శ్రీను గారి తోటలో ఇప్పటి వరకు చూడడం జరిగింది. ఈ వెరైటీ పేరు జవాన్, కొత్తగా ఇచ్చాము. వెరైటీ చాలా అద్భుతంగా ఉంది. కాయ సైజులో కానీ కాయ కలర్ కానీ ఈ చుట్టుపక్కల రైతులను అడిగినా గానీ నెక్స్ట్ ఇయర్ ఇదే వెరైటీ వేస్తామని చెప్పేసి గట్టిగా చెప్తున్నారు. మరికొంత సమాచారం రైతు మాటల్లోనే తెలుసుకుందామండి.
మాది గురపతండ, మండలం మరిపెడ, జిల్లా మహబూబాద్. నా పేరు బాన శ్రీను. ఇది కర్షక్ సీడ్ వారి జవాన్ చాలా బాగుందండి. ఈ సంవత్సరం వేసిన ఫస్ట్ నేను కొంచెం బాగా తోట బాగా ఎదుగుదల బాగా వస్తుంది, కాయ సైజు బాగుంది. ఈ సంవత్సరం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. నల్లిని తట్టుకుంటది, పెరుగుదల బాగుంటది, రైతులందరూ వేసుకోవచ్చు.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మాది కొరువిలో లక్ష్మీ నరసింహ ఫెర్టిలైజర్ షాపు. కర్షక్ సీడ్ వారి జవాన్ త్రిబుల్ నైన్ విత్తనాన్ని ఇది ఇది ఇదే సంవత్సరం రైతుకు ఇవ్వడం జరిగింది బానోద్ సీన్ వారి తోటలో. ఇది మంచి నల్లిని తట్టుకునే వెరైటీ. కొత్తగా రావడం వల్ల మార్కెట్లో మేము ఈసారి పరిచయం చేసుకున్నాం. ప్రతి రైతు ఈ విత్తనాన్ని నెక్స్ట్ ఇయర్ మీకు వేసే దాంట్లో ఒక పది ప్యాకెట్లు కానీ ఒక అరెకరం కానీ వేసుకొని రిజల్ట్ చూడండి. కాయ సైజ్ కానీ తాలు శాతం కానీ తక్కువ ఉన్నది చూడండి. ఇప్పుడు కాయ సైజ్ కానీ తాలు శాతం లే చాలా తక్కువ, డాగ్ కాయలు అనేవి లేవు. కాయలు కలర్ కూడా బాగున్నాయి, కాయ సైజు బాగున్నది, గనుపు దగ్గరే ఉన్నది. జంటలు జంటలు కాయలు కాదు, ఒక స్టెప్ పెరిగింది, దాదాపు నాలుగున్నర అడుగులు హైట్ ఉన్నది తోట. మీకు సీన్ గారు ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ నల్లిని తట్టుకోవడం కానీ ఇతర తోటలతో పోల్చుకుంటే?
చాలా బాగుందండి ఇది. నల్లిని తట్టు ఇప్పుడు ఆ పక్క తోటలన్నీ పోయినాయి, ఇప్పుడు దాకా కొంచెం నీట్గా ఉంది తోట అయితే. ఇప్పుడు నల్లికి తట్టుకోవడానికి ఇదే వేస్తాం, వేసుకోవాలి వేసుకోవాలి తప్ తప్పకుండా వేసుకోవాలి ఈ సీడు.
ఇప్పుడు వచ్చే సంవత్సరం రైతులు వేసుకో రైతులు వేసుకోవడానికి మీరు ఏం సూచన ఇవ్వగలుగుతున్నారు? రెండు మూడు సంవత్సరాల క్రితం వేరే వెరైటీలు వేశారు, దీనికి దానికి మీకు ఏమన్నా వ్యత్యాసం తేడా అనిపించిందా?
అవును, ఇది చాలా అది పోయిన సంవత్సరం వేసింది, కొంచెం చచ్చిపోయింది తోట మొత్తం. ఈ సంవత్సరం ఇది కొంచెం అది చనిపోవడం కూడా తట్టుకుంటుంది, పెరుగుదల తట్టుకుంటుంది, కాయలు బాగుంది.
దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు ఇప్పుడు ఎకరాకి?
దిగుబడి అయితే కాయలు ఇప్పుడు ఎకరానికి ముప్పై గంటల దాకా అయితే అనుకుంటాను.
ముప్పై అని రైతు అంటుండు, ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. ఇప్పుడు కూడా కా పూత పిందె మంచి ఉన్నది, ఇంత నల్లిని తట్టుకొని కూడా పిందెలు మంచిగా అవుతున్నాయి. కాబట్టి రైతు సోదరులు ప్రతి ఒక్కరు ఇంత మంచి వెరైటీని వదులుకోకుండా మీరు ఒక రెండు ఎకరాలు వేసేటోళ్ళు ఒక హాఫ్ ఎకరమైన వేసి చూడండి. నెక్స్ట్ ఇయర్ మీరే అడిగి తీసుకెళ్తారు ఈ విత్తనాన్ని. కర్షక్ సీడ్ వారి జవాన్ త్రిబుల్ నైన్ విత్తనం.